నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, అమావాస్య రోజు కావచ్చు, ఇటు పౌర్ణమి రోజు కావచ్చు, కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అంటారు. మరి ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయకూడదు అంటారు?
ముహూర్తానికి నిర్ణయించేటప్పుడు ఇవి తిది ఇన్ని ఇన్ని పాయింట్స్ అని, నక్షత్రం ఇన్ని పాయింట్స్ అని చెప్పేటప్పుడు చంద్రుడు హన్ వంద పాయింట్లు అని చెప్తాం. అందుకని శుభకార్యానికి ఏదన్నా సరే మనం నిర్ణయించుకునేటప్పుడు ఏంటంటే ఈ ఎదుగుతున్న చంద్రుడు అంటే ఏంటంటే మనకి వృద్ధి వృద్ధి చంద్రుడు అంటారు కదా, అంటే పౌర్ణమి రోజులు, అంటే అమావాస్య అయిపోయిన పాడ్యమి తర్వాత వచ్చే విధి నుంచి, అంటే నెలవంక వస్తున్నప్పుడు అప్పటి నుంచి పౌర్ణమి రోజు దాకా ఉండేదాన్ని చంద్రుడు వృద్ధి చెందేటువంటి రోజుల్లో ముహూర్తాలు పెట్టుకుంటూ ఉంటాం మనం. అందుకని ఏంటంటే మన చాంద్రమాన ప్రకారం ఏం చూసినప్పటికీ కూడా దాంట్లో ప్రధానంగా మనం తీసుకోవలసిన శుభకార్యాలన్నిటికీ కూడా వృద్ధి చంద్రుడినే తీసుకుంటాం. శుక్లపక్షంలోనే ముహూర్తాలన్నీ పెట్టుకోవడం జరుగుతుంటుంది. కనుక ఏంటంటే పౌర్ణమి రోజు చేసేవి కూడా ఇప్పుడు మీరు శ్రావణ పౌర్ణమి కానీ కార్తీక పౌర్ణమి కానీ ఏం తీసుకున్న శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి చేస్తారు, రాఖీ పౌర్ణమి అంటారు అదే. అట్లాగే కార్తీక పౌర్ణమికి శివాభిషేకాలు అవన్నీ చేస్తాము, మనకి ప్రశస్తంగా చెప్పుకుంటారు. ఇట్లా మీరు ఏ మాఘ పౌర్ణమి కానీ ఇవన్నీ ఏంటంటే పౌర్ణమిలన్నీ కూడా శుభాలకి సంకేతంగా మనం చెప్తూ ఉంటాం. అప్పుడు పౌర్ణమి రోజుల్లో చేసేవన్నీ కూడా శుభపరమైనవి. అంటే మనకి పూర్వము అపరం అని రెండు ఉంటాయి. అపరం అంటే పితృదేవతలకు చేసేది, పూర్వం అంటే దైవకార్యాలు చేసేది. ఈ దైవకార్యాలు చేసేవన్నీ కూడా పౌర్ణమి రోజు శుభాన్ని ఇస్తాయి. పూర్ణచంద్రుడు ఉండటం అంటే సంపూర్ణమైనటువంటి అనుగ్రహము గ్రహబలము ఉంటుందన్న ఉద్దేశంతో పూర్ణ దృష్టితో చంద్రుడు ఉన్నప్పుడు చేసుకునేవన్నీ కూడా శుభకరమైనవన్నీ మనం చేసుకోవచ్చు. కాదే అందులో కొంతమంది అంటే పౌర్ణమి కూడా శూన్యతిథి అంటారు, అలా చేసుకోకూడదా అంటే పెద్ద పెద్దవన్నీ మహర్షులు పెట్టిన లగ్నాలు కానీ ముహూర్తాలు కానీ మనకి త్రేతాయుగంలో కానీ ద్వాపరయుగంలో కానీ పౌర్ణమి తిథుల్లో పెట్టడం జరిగింది. కనుక ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రాపంచికంలో అంటే ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇప్పుడు మీరు అమావాస్య ఉందనుకోండి, అమావాస్యలో కనుక మీరు తమిళనాడు వెళ్తే అక్కడ ఏం చెప్తారంటే పెళ్ళికి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నామండి అమావాస్య రోజు అంటారు. ఆ రోజు ప్రత్యేకంగా పెట్టుకుంటారు, మీకు తెలుసో లేదో. అంటే ఏంటంటే అలాగే ఇప్పుడు మీరు ఈ మన అక్కడ ముహూర్తం పెట్టారు ఇరవై రెండో తారీఖు, వాళ్ళు మన చాంద్రమానం ప్రకారం అంటే వాళ్ళ సౌరమానం ప్రకారం మఘమాసం వచ్చేస్తేనే పెట్టేశారు ఇప్పుడు పుష్యం దాటి. అలా ఏంటంటే మనకి ఆ ఏరియాని బట్టి కానీ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి కానీ కొన్ని అవి మార్పులు ఉన్నవి మమ్మల్ని గమనించుకుంటూ చేసుకోవాలి. మనకేంటంటే తెలుగు సాంప్రదాయంలో ఖచ్చితంగా పౌర్ణమి అనేది పూర్ణతిథులు అనేవి మంచివి కనుక చంద్రుడు వృద్ధిలో ఉన్నప్పుడే ముహూర్తాలు పెట్టుకోవాలి. ఇక అమావాస్య ఏ రోజుకి వచ్చేసరంటే అమావాస్య ఏంటంటే మనం సహజంగా ఈ పూర్వము అపరం అన్నాం కదా, మనకి భగవత్ ఆరాధనకి ఎంత వాల్యూ ఇస్తామో ఎంత గౌరవిస్తామో అది మోక్ష సంబంధమైంది, భగవతారాధన లేకపోతే కుటుంబాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేది. అలా కాకుండా వంశానికి వృద్ధి, వంశం డెవలప్మెంటు, దీనికోసం కేవలం మనకి ఇహలోకంలో ఉన్నటువంటి మన వంశస్థులు డెవలప్ కావడానికి చేసేది అపరకార్యం. అంటే అంటే ఒక మీరు కళ్యాణం చేశారు, దేవుడి కళ్యాణం చేశారు, అది మీ కుటుంబంతో పాటు మీ ఊరంతా బాగుపడాలి, గ్రామం అంతా బాగుపడాలి, లేకపోతే అందరూ సుభిక్షంగా ఉండాలి, బంధువర్గం అంతా సుభిక్షంగా ఉండాలి. బంధువర్గం మీన్స్ అంటే మీ అక్కలు, చెల్లెళ్ళు, మేనత్తలు, మేనమామలు అందరూ వస్తారు అందులోకి. మీ అత్తగారు వస్తారు, మామగారు వస్తారు, బాగు అందరూ వస్తారు, అందరూ అక్షింతలు వేయించుకుని వీళ్ళందరూ బాగుండాలి, అందరూ గోత్రాలు చేయించుకుంటాం. కానీ ఇందులో ఏంటంటే వ్యక్తిగతమైనది మాత్రంగా చేసుకునేది కేవలం నా కొడుకు, వాడి కొడుకు, వాడి కొడుకు, మా వంశము మాత్రమే, మా గోత్రీకులు మాత్రమే వృద్ధి చెందాలి, మా వంశానికి సంబంధించి మాత్రం చేసేది పితృకార్యం. అంటే నేను మా నాన్నగారు పితృకార్యం చేసేది ప్రజల కోసం కాదు, దేశం కోసం కాదు, సమాజం కోసం కాదు, బంధువర్గం గురించి కాదు, కేవలం మా వంశం వృద్ధి పొందటం కోసం మాత్రమే చేసేది. అంటే మా యాన్సిస్టర్స్ నేను చేసేది, ఆయనకి లీగల్ హైరర్స్ ఉంటారు కదా, ఈ లీగల్ హైరర్స్ మాత్రమే కోసము వాళ్ళకి మంచి జరగడం కోసం చేసేటువంటి రిస్ట్రిక్షన్ ఉంది. అంటే ఏంటంటే ఇది అపరము అంటారు. అంటే మీకు ఎప్పుడైనా సరే ప్రజలందరి కోసము చేసేది బ్రాడ్ మైండ్ అవుతుంది. నా భార్య, నా పిల్లలు, నా కొడుకులు అన్నప్పుడు నేరో మైండ్ అవుతుంది. అందుకని ఇది ఈ పూర్వకార్యము ఇది శుభమైంది, ఇది అపరకార్యం అయినప్పటికీ ఏంటంటే ఇది వంశానికి సంబంధించింది. వంశం వృద్ధిలోకి రావాలన్నా, వంశానికి ఆశీర్వచనం రావాలన్నా అమావాస్య రోజు తర్పణాలు వదలటం కానీ, అమావాస్య రోజు మనం పిండోదకాలు చేయటం కానీ, మీకు గట్టిగా మాట్లాడితే భాద్రపద మాసంలో పితృపక్షాలని కంప్లీట్ పెడుతూ ఉంటాం. ఆ పెట్టినప్పుడు కంప్లీట్ ఆ పదిహేను రోజులు కృష్ణపక్షం మొత్తం ఎవరైతే ఏ తిథిలో ఏ నెలలోన చనిపోయినప్పటికీ కూడా, నవమి రోజు చనిపోయిన ఏ నెలలో పన్నెండు నెలలు ఎప్పుడు చనిపోయినా సరే నవమి రోజు ఇక్కడ పితృ చేస్తాం. అలాగే అమావాస్య రోజు తర్పణం అవుతాం. అలాగే ప్రతి అమావాస్యకి కూడా ఈ పితృదేవత అర్హత, పితృదేవత అర్హత అంటే తల్లి కానీ తండ్రి కానీ మరణించిన వాళ్ళు మాత్రమే చేయాలి. ఇది ఇప్పుడు శుభకార్యం అనేది శుక్లపక్షంలో చేసే శుభకార్యం పసిపిల్ల దగ్గర నుంచి పండు వృద్ధ దాకా ఎవరైనా చేయొచ్చు. కానీ అపరకార్యం మటుకు తల్లి తండ్రి ఎవైనా గతించి వాళ్ళకి మనం అపర కర్మలు చేసి శ్రాద్ధ కర్మలు చేసి వాళ్ళకి దాన సంస్కారం చేసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్హత ఉంటుంది. ఇది కూడా వాళ్ళ వంశస్థుల కోసం మాత్రమే చేసుకుంటాము. అమావాస్య రోజు చేసి చేసేది ఇవి చేస్తాం. ఇంక ఇవన్నీ దిష్టి తీసేయటాలు, ఇవన్నీ గుమ్మడికాయ కొట్టి చేసేయటం అవి ఏంటంటే అవి తాంత్రికంలోకి వస్తుంది. సాత్విక దాంట్లో ఆరాధనలో ఎక్కడా కూడా మనకి చక్కగా బూడిద గుమ్మడికాయ కొట్టుకోవడం తప్పితే దిష్టి తీసి పడేయటం అనేది ఇంటికి ఏంటంటే అదేదైనా బాగా కీడు ఉంది, చీడ ఉంది అనుకున్నప్పుడు ఏంటంటే ఈ అమావాస్య రోజుల్లో ఏంటంటే గుమ్మడికాయని ఇంటి ఉంటుంది కదా, గుమ్మం ఎదురుగా ఉంటుంది కదా, దాని ఎదురుగా నుంచుని ఇంటికి అభిముఖంగా నుంచుని దాన్ని సవ్యంగానో అపసవ్యంగానో తిప్పేసి దాని మీద కర్పూరం వెలిగించి అది తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట మనం విసిరేస్తే అది పగలాలి. కాయ కాయగా ఉండటం కాకుండా కాయ బద్దలయ్యేట్టుగా విసిరి కొట్టాలి. మనం గృహప్రవేశం అప్పుడు చేయిస్తుంటారు అందరికీ. కానీ ఏంటంటే కొంతమంది కొంచెం చెడగా ఉందండి, అన్ఈజీగా ఉంటుంది. కొంత ఇళ్లలో ఏంటంటే ఏంటో చెప్పుకోలేదు, ఏదో చికాకు, ఏది కాదు, ఏది అన్ఈజీగా ఉంటుంది, ఏదో చెడ చెడగా ఉందండి అని కొన్ని ఇళ్లల్లో అవన్నీ జనరల్గా సహజంగా భార్యాభర్తల కిచ్చులాట్లో, తల్లి కొడుకుల కిచ్చులాట్లో, లేకపోతే బావ మామల కిచ్చులాట్లో నిరంతరం పెద్ద కొట్టుకునేంత ఏదో శత్రుత్వం ఏమి ఉండదు, భేదాభిప్రాయాలు ఏమి ఉండదు. నిరంతరం ఏంటంటే ఏ పని పట్టుకున్నా చికాకుగాను, అది కాకపోవటము, అనీజినెస్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే కొద్దిగా మనకి దృష్టి దోషం అంటారు. అంటే ఏంటంటే వీళ్ళు బాగా బాగుపడుతున్నారని నలుగురు అనుకోవటం కానీ, వీళ్ళకి ఇలా జరుగుతుంది మనకి జరగట్లేదని అసూయ అంటారు కదా. దీనివల్ల వచ్చింది ఏంటంటే ఇవి కొంచెం చీడగా అందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఎవరిళ్ళలో అనిపిస్తే ఏంటంటే దానికి అమావాస్య రోజు ఏంటంటే ఒక గుమ్మడికాయ తీసుకుని దాన్ని చక్కగా పసుపు కుంకాలు రాసి దాని మీద ఒక కర్పూరం పెట్టేసి దాన్ని ఏంటంటే ఇంటిలో బయట నుంచుని ఇంటికి అభిముఖంగా నుంచుని రెండు చేతులతో పట్టుకుని సవ్యంగా ఇలా ఇంటికి దిష్టి తీస్తున్నట్టుగా ఇంటికి మొత్తం చీడ పోవాలి, దృష్టి దోషం పోవాలనే ఉద్దేశంతో తిప్పి మళ్ళీ దానికి anti clockwise, clockwise, anti clockwise కూడా తిప్పేసి ఎవరో మన అది తీసేటప్పుడు ఏంటంటే మనకి ఏది గబుక్కుని మన ఎదురొస్తే ఏంటంటే వాళ్ళకి అది తగులుతున్న ఉద్దేశంతో ఎవరు లేకుండా చూసుకుని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఎక్కడో బయట ఎవరో తొక్కని చోట అవి భూతబలి కింద అది పగలగొట్టేస్తాం. పగలగొట్టేసి బయట చక్కగా కాళ్ళు కడుక్కుని కళ్ళు చెవులు ఇలా తుడుచుకుని మూతేవన్నీ చక్కగా మళ్ళీ మామూలుగా ఇంట్లోకి వచ్చేసేసి వీలైతే ఏదైనా చిన్న లుంగీనో టవలో కట్టుకుని ఉంటే అప్పుడు అది తీసేసేసి ఉతికే వేసేసేసి మళ్ళీ మామూలుగా వచ్చేసానంటే ఆ నెలకు ఒకసారి కనుక అమావాస్య రోజు కనుక అలా చేసుకుంటే ఎవరికైతే ఇంట్లో ఈ చెడ చెడగా ఉందంటుంటారు మామూలు సహజంగా ఏంటంటే ప్రతిదీ ఏదో గిలికజ్జలాగా వస్తుంటేనే వీళ్ళకేంటంటే ఇది పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇలా చేయటం కనుక అలా చేసుకోవచ్చు. అమావాస్య రోజు చేయాల్సినవి పౌర్ణమి రోజులైతే శుభకార్యాలు చేసుకుంటాం, వాళ్ళ పితృకార్యాలు కూడా అమావాస్య రోజు చేస్తారు. ఇటువంటిది ఏదైనా దోషం ఉంటే, దృష్టి దోషం ఉంటే కనుక చక్కగా ఒక ఒక అమావాస్య చేసుకున్నా సరిపోతుంది. ఇంకా ఇంకా తగ్గలేదనిపిస్తే రెండు మూడు అమావాస్యలు చేసుకున్నా కానీ మీకు ఎంత శాంటిటీ ఉంటే అంత శాంటిటీకి అది క్లియర్ అవటానికైతే ఇది అమావాస్య ఆ రకంగా ఉపయోగపడుతుంది అన్నమాట.
అలాగే గురువుగారు, అమావాస్య రోజు అలాగే పౌర్ణమి రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, అసలు అమావాస్య రోజు దిష్టి దోషానికి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
చాలా సంతోషం.